అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో వరలక్ష్మి వ్రతం రోజు పూజ కుదరని వాళ్ళు మళ్ళీ ఎప్పుడు చేసుకోవచ్చు అనే వాళ్ళ కోసము ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందండి. ఎటువంటి హంగామా ఆర్భాటం లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే మరియు ఆర్థిక సమస్యలు తొలగిపోయి సకల కష్టాలు తొలగి జీవితం ప్రశాంతంగా ఉండేందుకు మనం సంపాదించిన ధనం అంటే లక్ష్మీదేవి మన దగ్గరే స్థిరంగా ఉండేందుకు ఈ శ్రావణ మాసంలో ఇక రెండు శుక్రవారాలే కదండి. ఆ రెండు శుక్రవారాలలో మీకు ఏ శుక్రవారం వీలైతే ఆ శుక్రవారం రోజు ఉసిరి దీపం వెలిగించినట్లయితే అమ్మవారు స్థిరంగా మన ఇంట్లోనే ఉంటారు. శ్రావణ మాసంలో ఉసిరికాయలు ఎలా దొరుకుతాయండి అని అనుకుంటున్నారు కదండి. ఈ మధ్య కాలంలో కూరగాయల మార్కెట్లో విరివిగా ఈ ఉసిరికాయలు, మామిడికాయలు అన్నీ దొరుకుతున్నాయండి. నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి పూజ వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు మూడవ శుక్రవారం శ్రావణ శుక్రవారం కానీ నాలుగవ శ్రావణ శుక్రవారం కానీ చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకునే రోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజ గది శుభ్రం చేసుకొని, అంటే నేను ఇక్కడ హాల్లో పెడుతున్నానండి, పీఠం సిద్ధం చేశాను. పీఠం సిద్ధం చేసి చక్కగా అమ్మవారి ఫోటో పెట్టి పువ్వులతో అలంకరించాను. మనము ఒక ప్లాన్ వేసుకొని డబ్బులు దాచినట్లయితే శ్రావణ మాసంలో చక్కగా మన శక్తి కొలది బంగారాన్ని కొనుక్కొని అమ్మవారికి అలంకరించవచ్చండి. నేను ఈ బంగారాన్ని చాలా సింపుల్గా కొనుక్కున్నాను. అంటే ఒక ప్లాను మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ప్లాన్ వేసుకొని ఉండిలో డబ్బులు దాచి ఉంచి చక్కగా ఆ డబ్బులతోటి ఇంకాస్త యూట్యూబ్ డబ్బులు వేసి ఇలా బంగారాన్ని కొన్నానండి. నేను ఉండిలో డబ్బులు ఎలా దాచుతానో ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, మీకు అవసరం అనుకుంటే చూడండి. ఇలా పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు కాస్త ఇంట్లో వాళ్ళు ఇస్తారు కదండి, అవి మనము దాచిన డబ్బులు అన్నీ కలిపి ఒక వస్తువుగా తీసుకొని శ్రావణ మాసంలో అమ్మవారికి అలంకరించవచ్చు. నేనైతే ఈ పూజను వరలక్ష్మి వ్రతం రోజు అంటే పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం కదండి, వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే చేసుకున్నటువంటి పూజ. ఒకవేళ మీకు వీలు కాని పక్షంలో మూడవ శుక్రవారం కానీ నాలుగవ శుక్రవారం కానీ చక్కగా చేసుకోవచ్చు. అమ్మవారికి పసుపు కుంకుమలు మొదటిగా సమర్పించాలి. ఆ తరువాత ఈరోజైతే ఏ దీపాలను మనము వెలిగించాలనుకుంటున్నామో ఆ దీపాలను చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమ గంధము బొట్లతో అలంకరించి ఆ తర్వాత నేరుగా నేల మీద కాకుండా ప్లేట్లో కానీ తమలపాకులో కానీ ఇలా ఉంచాలి. మీ దగ్గర కామాక్షి దీపం కానీ ఉంటే చక్కగా దీపాన్ని కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా పూజలో ఉంచుకోవాలి. మామూలు దీపాలకి నువ్వుల నూనె, కామాక్షి దీపానికి ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ముందు స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిది. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి దీపపు కుందుల్లో మరియు కామాక్షి అమ్మవారి దీపంలో ఉంచి ఆ తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. మీకు ఒకవేళ వరలక్ష్మి వ్రతము ఆనవాయితీ లేకపోయినా శ్రావణ మాసంలో నాలుగు శుక్రవారాలు చక్కగా అమ్మవారి ఫోటోకి పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి అష్టోత్తరం చదువుకున్న ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయండి. ఈ వరలక్ష్మి వ్రతం అనేది చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ, అంటే పేదవాళ్ళు చేసుకోకూడదు, గొప్ప వాళ్ళే చేసుకోవాలి అనే నియమాలు ఏమీ లేవండి. ప్రతి ఒక్కరూ చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. తరువాత పసుపుతో గణపతిని తయారు చేసి గణపతికి వస్త్రమాల సమర్పించి ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించి పూజ అనంతరం ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత వినాయక స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యము బెల్లం మొక్క సమర్పించి, లేనట్లయితే పండ్లు కూడా చక్కగా సమర్పించవచ్చు. ఆ తరువాత కొన్ని అక్షింతలు స్వామివారి దగ్గర ఉంచి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ముందుగా అయితే ఇలా గణపతికి పసుపుతో అన్నా తయారు చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర చిన్న ప్రతిమ ఉన్నా కానీ పూజలో చక్కగా పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. తరువాత నా దగ్గర చిన్న లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. ఒక గిన్నెలో రూపాయి బిళ్ళలు వేసి దాని మీద తమలపాకు ఉంచి, తమలపాకు మీద అమ్మవారిని ఉంచి కాసుల దండ ఉంటుంది కదండి, అది అలంకరించాను. తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. అంటే మీ శక్తి కొలదండి. ఆ రోజు మనము చీర కూడా పెట్టవచ్చు. నేనైతే ఒక బ్లౌజ్ పీసు, మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు కుంకుమ గాజులు, పసుపు దారము, పువ్వులు తాంబూలంలో పెట్టి అమ్మవారికి సమర్పించాను. తరువాత ధూపం వేయాలి. మనము వెలిగించినటువంటి దీపాలకు లక్ష్మీదేవికి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదండి. వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఉంటుందండి. బుక్కు రూపంలో ఉంటుంది, లేదంటే ఫోన్లో కూడా చక్కగా చూస్తూ ఒక్కొక్క నామానికి కొన్ని కొన్ని అక్షింతలు కానీ కుంకుమ కానీ పువ్వులు కానీ వేస్తూ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఈరోజు చదివితే మంచిది. ఒకవేళ మీరు వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోకుండా ఉన్నప్పుడు పూజ మూడో వారం కానీ నాలుగో వారం కానీ మామూలుగా లక్ష్మీ అష్టోత్తరం చదివినా చాలండి. చదివినంతసేపు పువ్వులు, అక్షింతలు, కుంకుమ వేస్తూ రావాలి. నేనైతే ఇక్కడ సువాసనాభరితమైన జాజి పువ్వులతో అభిషేకం చేస్తున్నానండి. తరువాత ఒక ఇత్తడి, రాగి, వెండి ప్లేటు తీసుకొని పసుపు కుంకుమలతో అలంకరించాలి. నేనైతే ఇక్కడ స్వస్తిక్ వేసి పసుపు కుంకుమలతో అలంకరించి అందులో చిన్న చిన్న ఇత్తడి ప్రమిదలు ఎనిమిది ఉంచానండి. ఎనిమిది ఎందువలన ఉంచానంటే అష్టలక్ష్ములకు ప్రతీకగా ఎనిమిది దీపాలను ఉంచాను. ఆ తరువాత దాంట్లో ఉసిరికాయలను ఉంచుతున్నానండి. ఉసిరికాయలను కూడా చక్కగా శుభ్రం చేసి పైన కొంచెం కట్ చేసి పసుపు కుంకుమలతో అలంకరించి ఆ ప్రమిదల్లో పెట్టుకోవాలి. అంటే పడిపోకుండా చక్కగా నిలబడుతాయండి. ఒకవేళ మీ దగ్గర ఇత్తడి ప్రమిదలు లేనట్లయితే మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి చిన్నవి, వాటిల్ని కూడా చక్కగా శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి వాటిల్లో కూడా ఉసిరికాయ దీపాలను వెలిగించవచ్చు. ఉసిరికాయ దీపాలని లక్ష్మీదేవి ముందు ఎందుకు వెలిగించాలంటే ఉసిరికాయలో విష్ణువు లక్ష్మి నిలయమై ఉంటుంది కాబట్టి ఉసిరికాయ దీపాలను శుక్రవారం రోజు అమ్మవారి ముందు వెలిగించినట్లయితే ఆ ఇంట్లో అమ్మవారు స్థిరంగా ఉంటారు. ఉసిరికాయ దీపాలకు ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తులను ఉపయోగిస్తే చక్కగా నిలబడి వెలుగుతాయండి. లేదంటే మనకి ఎక్కువసేపు వెలగవు. అందువలన అంటే అష్టోత్తరము అన్నీ చదివిన తర్వాత వెలిగించుకుంటే సరిపోతుంది. మీ వీలును బట్టి ఇలా ఉసిరికాయ దీపాలు వెలిగించిన తరువాత కనకధారా స్తోత్రం కానీ చదివితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. తక్కువ ఖర్చుతోనే ఈ ఉసిరికాయ దీపాలను వెలిగించవచ్చండి. మీ వీలును బట్టి ఈ మూడవ శుక్రవారం కానీ నాలుగవ శుక్రవారం కానీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను కలిగించేటువంటి లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగించేటువంటి ఉసిరికాయ దీపం వెలిగించండి. చక్కగా ఎనిమిది ఉసిరికాయ దీపాలు వెలిగించిన తరువాత పువ్వులతో అలంకరించాలి. తరువాత ముఖ్యంగా లక్ష్మీదేవికి వడపప్పు పానకం సమర్పిస్తే సరిపోతుందండి. ఈ పూజను నేను వరలక్ష్మి వ్రతం రోజు చేశాను కాబట్టి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాను. బెల్లపు పొంగలి, గుగ్గుళ్ళు, గారెలు, పూర్ణం బూరెలు, పులిహోర, దద్దోజనం సమర్పించాను. అంటే ఇన్ని నైవేద్యాలే అమ్మవారికి సమర్పించాలని ఏం లేదండి. మీ వీలును బట్టి మీ టైం ప్రకారము ఒక్క నైవేద్యం చేసి అమ్మవారి ముందు ఉంచినా చాలు. ఐదు రకాల పండ్లు కూడా సమర్పించాను. చివర్లో ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే మంచిది.
పూజ అనంతరం అమ్మవారికి పంచహారతి ఇవ్వాలండి. ఆ పంచహారతి అనేది ఆవు నేతిలో తడిపినటువంటి పువ్వొత్తులు ఉంటాయి కదండి, ఆ పువ్వొత్తులు వేసి చక్కగా ఇలా హారతి ఇస్తే చాలు. తరువాత అమ్మవారి పాదాల దగ్గర కొన్ని అక్షంతులు విడుపువ్వులు వేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇలా పూజ అనంతరం మనము అమ్మవారికి సమర్పించినటువంటి నైవేద్యాలను మనము ప్రసాదంగా స్వీకరించాలి తప్పకుండా. సాయంకాలం మనం పెట్టినటువంటి ఉసిరికాయ దీపాలు, పువ్వులు అన్నీ తీసివేసి తరువాత ఉప్పు దీపం, ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయండి. ఈ ఉప్పు దీపం అనేది ఎలా వెలిగించాలో ముందు వీడియోలో చెప్పానండి. పూర్తి వివరాలతో అవసరం అనుకుంటే ఆ వీడియో కూడా చూడండి. తరువాత పక్క రోజు మనము అంటే శనివారం రోజు స్నానం చేసిన తరువాత దీపారాధన చేసి మళ్ళీ పువ్వులు అలంకరించి హారతి ఇచ్చి దీపము కొండెక్కిన తరువాత అమ్మవారి పటాన్ని కదిలిస్తే సరిపోతుందండి. పసుపు గణపతిని మాత్రం చెట్లు మొదట్లో వేయాలి, లేదంటే నీళ్ళల్లో కలిపి కూడా చెట్లకు పోయవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో తులసి కోటలో ఉంచకూడదు. ఇంకా ఉసిరికాయలను మనము ప్రసాదంగా స్వీకరించవచ్చు, లేదంటే ఎవరు తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వదలవచ్చు. అంతేనండి, సింపుల్గా వరలక్ష్మి వ్రతం కుదరని వాళ్ళు మూడవ శుక్రవారం కానీ నాలుగవ శుక్రవారం కానీ చక్కగా పూజ చేసుకోవచ్చు. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని నేను అప్లోడ్ చేస్తున్నానండి. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చెప్పిన విధంగానే పూజ చేయాలి, ఇన్నే నైవేద్యాలు పెట్టాలనేం లేదండి. మీ వీలును బట్టి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి అమ్మవారికి నైవేద్యాలను సమర్పించవచ్చు, పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవికి సువాసనాభరితమైన పువ్వులతో అలంకరించి దీపారాధన చేసి పండ్లు సమర్పించిన ఎంతో ఆనందిస్తారంట. మరి నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.